ఎంక్వైరీకి వచ్చాము అదే ప్రాపర్ గా లేకుంటే ఎంక్వైరీ అవ్వదు కదా వస్తే కలెక్టర్ గారే చెప్తారు ఏం జరిగింది ఏం రాశాము అనేది చెప్పలేదు కదా నేను చూసి మొత్తం రాసిన తర్వాత మెయింటెనెన్స్ చేస్తున్నారా లేదా అవన్నీ వెరిఫై చేసుకుని అవన్నీ తీసుకొని వెళ్తున్నాము అవన్నీ స్కూల్ చేసి రిపోర్ట్ పంపిస్తాం మేము గవర్నమెంట్ ర్సుల దగ్గరంతా మేము స్టేట్మెంట్ తీసుకుని వెళ్తున్నాము అదంతా స్కూటనీ చేసుకొని రాసి పంపిస్తాము చెప్పండి కంప్లైంట్ ఉంది అదనే అవును కాదని తెలుసుకోవడానికి పేరేంటో నా తెలుసా నువ్వు కారణ ఉందో అనుకోవాలి కదా నువ్వే అనుకోవాలి కదా అందు గురించి పెట్టేశాను రేపు వచ్చినప్పుడు కలెక్టర్ గారిని దగ్గరికి నేను రిపోర్ట్ తీసుకోవాలి వస్తాను మీకు కావాలంటే కలెక్టర్ గారిని చెప్తారు గవర్నమెంట్కి ఎవరో ఆర్టీఐ యాక్ట్ లో వేసినా కూడా గవర్నమెంట్ వాళ్ళు మాకు ఎంక్వైరీ చేయమని పంపించ చెప్పారు దాని కోసము ఎంక్వైరీ చేయడానికి ఈరోజు వచ్చారు మళ్ళీ ఎంక్వైరీ ఆఫీసర్గా వేశారు డిసీచెస్ కను దాని అవన్నీ తీసుకొని స్టేట్మెంట్స్ తీసుకొని కలెక్ట్ చేసుకొని వెళ్తున్నాను దాని రిపోర్ట్ ఇవ్వడానికి ఈ వారం పది రోజులు ఆప్షన్ వేసారంట ఆ అవన్నీ పర్టికులర్స్ అన్ని తీసుకొని వెళ్తున్నా ఏం జరిగింది అంటే టైంలోనే జరిగింది అది బెడ్స్ కార్ట్స్ తర్వాత చిన్న చిన్న ఫ్యాన్ ఫ్యాన్లు లేబర్ టేబుల్ అంట ఆపరేషన్ గదిలో ఒక టేబుల్ అవి తీసుకొని హెచ్డిఎస్ మెంబర్స్ పర్మిషన్ తీసుకొని వేసారం పద్దెనిమిదో తారీఖు ముందు ఆరో తారీఖు ఇక్కడే హెచ్డి ఇక్కడే ఇక్కడేసారు అదే కదా దానికే మేము ఎంక్వైరీకి వచ్చింది ఏమి జరిగింది అన్నది ఎంక్వైరీ చేయడానికి వచ్చాను అది మరి మాకు చూపించింది అది లక్ష నలభై వేలు ఏడు వేలకి వాళ్ళు అమ్మినట్టు చూపించారు ఆనందంగా కూడా ఎవిడెన్స్ తీసుకొని వెళ్తున్నాము అది వెరిఫై చేసి దానికి కూడా మేము రిపోర్ట్ రాస్తాం దానికి తర్వాత ఏ నిమిషం రమ్మని రాసాము ఎవరు రాలేదు డిఎం వండే చోకి రాసాము వాళ్ళు పంపలేదు ఎవరిని పంపలేదు వచ్చాము రమ్మని చెప్పాము రాలేదు ఇంత వాళ్ళు వచ్చి చెప్పకపోతే డిప్యూటీ డిఎం ఉండే చోకి ఏ నిమ్మ అందరిని పంపించండి అని రాశాను ఒక్కళ్ళని రా కూడా పంపలేదు అంతకంటే కెళ్ళలేం కదా వాళ్ళని ఇక్కడ పలానా చోటు మేము వస్తున్న ఎంక్వైరీకి అందరిని పంపించండి అని రాశాము ఒక్కళ్ళు రాలేదు ఒక్కళ్ళను వస్తే వాళ్ళకి స్టేట్మెంట్